చిలకలూరిపేట పట్టణంలోని మున్సిపాలిటీ దగ్గరలో తోట శ్రీనివాస్ తన సొంత బిల్డింగ్లో కాపుల కోసం ఉచితంగా కాపు కార్యాలయాన్ని ఆంధ్రప్రదేశ్ కాపు జేఏసీ అధ్యక్షుడు అమ్మ శ్రీనివాస్ నాయుడు చేతుల మీదుగా ఈరోజు ప్రారంభించారు. కార్యక్రమంలో కాపు నాయకులు తోట శ్రీనివాస్, మల్లెల నాగేశ్వరరావు, బీజేపీ నాయకులు అంకిరెడ్డి రమేష్, కాపు నాయకులు సునీత, మహిళలు, నియోజకవర్గ కాపు నాయకులందరూ పాల్గొని కాపు జేఏసీ అధ్యక్షులు శ్రీనివాస్ నాయుడుని శాలువతోటి పూలదండలతోటి సత్కరించి నూతన కార్యాలయాన్ని ప్రారంభించారు.
ఈ బిజీ ప్రపంచంలో ప్రతి ఒక్కరూ కూడా సమయం లేక పరిగెడుతూనే ఉన్నారు. ఈ పరిగెత్తే కాలంలో కూడా కులం కోసం నేనున్నాను అంటూ ఇంతమంది పెద్దలు ఇక్కడికి వచ్చినందుకు మీ అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అదేవిధంగా మన లాయర్ గారు ఎన్నో కేసులు ఉంటాయి, అయినా కానీ వారు జాతికి ఏం చేయాలి, ఈ ఆపి ఒక కార్యాలయం సొంత కూడా ఇచ్చినందుకు వారి హృదయ ధన్యవాదాలు తెలియజేస్తూ రాష్ట్ర కాపు జేఏసీ తరఫున వారికి చిరు సత్కారం.
సుప్రసిద్ధ న్యాయవాది శ్రీనివాస్ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి కాపుల ఐక్యత, వర్ధిల్లాలి కాపుల ఐక్యత, వర్ధిల్లాలి కాపుల ఐక్యత. ఈరోజు ప్రముఖ న్యాయవాది తోట శ్రీనివాస గారు కాపు సంఘం కోసం తన సొంత బిల్డింగ్ ని తన బిల్డింగ్ లో కార్యాలయం, మన కాపునాడు కార్యాలయం ఓపెన్ చేయడం ఇది ఎంతో శుభ పరిణామం. దీని ద్వారా ఎంతో మంది నిరుపేదలకు, అలాగే మన కాపుల్లో ఉన్న నిరుపేదలకు మన వంతుగా కొంత ఎంతో కొంత మనం సహాయం చేద్దామనే ఉద్దేశంతోనే ఈ కాపునాడు ఆఫీసు ప్రారంభించడం జరిగింది. ఈ మంచి ఉద్దేశంతో తాను ఏదైతే ప్రారంభించాడో అది కొనసాగాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. దానికి మా వంతు సహకార సహాయ సహకారాలు పూర్తిగా అందిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే మనకు గత ప్రభుత్వంలో కాపు కార్పొరేషన్ ద్వారా రావాల్సిన నిధులు కానీ ఇటువంటి ఎన్నో కూడా సమస్యలు పరిష్కారం కాకుండా ఉన్నాయి. వాటన్నిటినీ కూడా రేపు ఎన్నికలు అయిపోయిన తర్వాత వచ్చే ప్రభుత్వం మీద మనందరం కూడా కాపులందరం కూడా ఐక్యతగా పోరాటం చేయాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. మరి ప్రస్తుతం మన కాపులకి జగన్ ప్రభుత్వం సంవత్సరానికి రెండు వేల కోట్లు ఇస్తానని చెప్పేసి మాట తప్పింది. అవన్నీ కూడా దొంగ లెక్కలు చూపిస్తా అమ్మఒడి అని అవన్నీ వాటికి ఆ నిధులన్నీ కూడా మరల్చుకొని ఆ కార్పొరేషన్ ని నిర్వీర్యం చేయడం జరిగింది. ఇది అందరూ కూడా గుర్తుపెట్టుకొని మనకి ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా పదివేల కోట్ల రూపాయలు ఇస్తాము ఐదు సంవత్సరాలకి అని చెప్పేసి మన చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో పెట్టారు. దాన్ని దృష్టిలో పెట్టుకొని మన అందరం కూడా ఎవరైతే మనకు ఉపయోగపడతారో వారికి
తోట శ్రీనివాసరావు గారి ద్వారా లాంచ్ చేస్తున్నాము.
నాగేశ్వర గారుగా మా అందరికి బాబాయ్ ఉన్నాడుగా పెద్ద బాబాయ్ మీరే వేసుకోవాలి ముందు పెద్ద ఆయన.
ఆయన కొన్ని వందల కుటుంబాలకి కోర్టుతో
మేము చిన్న పిల్లలప్పుడు నిక్కరేసుకున్నప్పుడు ఆయన వంగవీటి రంగా గారికి సభ కట్టాడు. ఏ బాబాయ్ లారీ వేసుకుని ఉన్నా ఆయన మీ మామగారు.
న్యాయస్థానాలతో పని లేకుండా వ్యక్తి ఆయన.
అప్పుడు పిల్లలు మేము.
కొత్త డిజైన్ చూసాను,
చాలా బాగుంది.
సూపర్ వేశారండి, బ్రహ్మాండంగా.
ఇది పాతది మార్చేసాం, అది అంత ఇదిగా రాదు.
బాబు వంశీ సాయి
ఇట్లండి మీరు కూడా ఇటు.
అందుబాటులో ఉండి సేవలందించే మరొక వ్యక్తి సాయి కిషోర్.